Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా పేపర్ టూలోని ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్, హరిత ఆర్థిక వ్యవస్థ అనే భావనను యుఎన్ఓ ఆధ్వర్యంలో జరిగిన ఏ సమావేశంలో ప్రవే ప్రవేశపెట్టడం జరిగింది? Answer Rio plus twenty. Rio plus ట్వంటీలో ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పర్యావరణ అనుకూలమైన ఈక్విటీ ఇండెక్స్ను ఏమంటారు? ఆన్సర్ బిఎస్సి గ్రీన్ ఎక్స్ అంటారు. బిఎస్సి గ్రీన్ ఎక్స్ అంటారు. Next question, C P R environmental education ఎక్కడ ఉంది? సిపిఆర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది? ఆన్సర్ చెన్నై. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ సుస్థిర అభివృద్ధి అంశాలకు రెండు వేల పదిహేనవ సంవత్సరం మైలురాయిగా ఉండగలదని అభిప్రాయపడింది. అంతర్జాతీయ సుస్థిర అభివృద్ధి అంశాలకు రెండు వేల పదిహేనవ సంవత్సరం మైలురాయిగా ఉండగల ఉండగలదని అభిప్రాయపడింది. ఆన్సర్ జీ సెవెన్ కూటమి. ఆన్సర్ జీ సెవెన్ కూటమి. నెక్స్ట్ క్వశ్చన్, నాగావళి నదిపై నిర్మించిన తోటపల్లి బ్యారేజ్ పేరును ఈ క్రింది విధంగా మారుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల పదిహేను డిసెంబర్ పదకొండున ఉత్తర్వులు జారీ చేసింది. Answer Sardar Gouthu Latchanna Thotapalli barrage. Sardar Gouthu Latchanna Thotapalli barrage. Next question, Telangana ఆంధ్రప్రదేశ్ల తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల మధ్య పరిస్థితులను చక్కదిద్దడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఏది? ఆన్సర్ ఆరు సూత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లా? ఆన్సర్ కృష్ణా జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, నీటి నిర్వహణకు కేంద్ర జన జలవనరుల శాఖ జాతీయ వాటర్ ఫ్రేమ్వర్క్ బిల్లు రెండు వేల పదహారు ముసాయిదాను ఈ క్రింది ఏ రోజున విడుదల చేసింది? ఆన్సర్ రెండు వేల పదహారు మే ఇరవై ఆరున. నెక్స్ట్ క్వశ్చన్, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఎన్ని ఎకరాలకు సాగునీరు అందనుంది? ఆన్సర్ ఏడు పాయింట్ మూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ సెక్షన్ ప్రకారము అవతరణ దినానికి ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న గవర్నర్ కొత్తగా ఏర్పాటైన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు గవర్నర్గా రాష్ట్రపతి నిర్ధారించిన కాలం పాటు ఉంటారు? ఆన్సర్ సెక్షన్ ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. Option A Duvvuri Ramareddy, answer కృషివలుడు. Option B Adavi Bapiraju, Gangireddu. Option C Papanala Basavaraju, Selayeti గానం. ఆప్షన్ డి విశ్వనాథ సత్యనారాయణ, కిన్నెర సాని పాటలు. Option two is the right answer. Next question, Kuchipudi నాటక కళాభివృద్ధికి పాటుపడిన వారు ఎవరు? కూచిపూడి నాటక కళాభివృద్ధికి పాటుపడిన వారు ఎవరు? Answer Banda Kanakalingeswararao. Next question, N T R Sujala పథకం లక్ష్యం ఏమిటి? ఎన్టీఆర్ సుజల పథకం లక్ష్యం. ఆన్సర్ గ్రామాలలో ప్రతి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించడం. గ్రామాలలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాను సుగంధ ద్రవ్యాల కేంద్రంగా పేర్కొంటారు? ఆన్సర్ గుంటూరు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీలోని ఏ జిల్లాలో షెడ్యూల్ తెగల జనాభా అత్యధికం? ఏపీలోని ఏ జిల్లాలో షెడ్యూల్ తెగల జనాభా అత్యధికం? ఆన్సర్ విశాఖపట్నం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ జనాభా మూడు వందల వరకు ఉంటే సభ్యుల సంఖ్య ఎంత ఉండాలి? ఆన్సర్ ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ సభకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది? Option one is right answer. ఓటర్ల జాబితాలో పేర్లున్న వ్యక్తులు గ్రామ సభలో సభ్యులుగా ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ చట్టంలోని ఇరవై ఏడవ సెక్షన్ కింద ఒక సభ్యుడు తన విధులను నిర్వహించడానికి ఈ క్రింది ఏ కారణం వల్ల అనర్హతకు గురవుతాడు? ఆప్షన్ వన్ సెక్షన్ ఇరవై ఒకటి కింద అనర్హుడిగా ప్రకటించినప్పుడు. ఆప్షన్ టూ తన పదవీకాలం ప్రారంభమైన నాటి నుంచి గ్రామ పంచాయతీ సమావేశాలకు ఒక సభ్యుడు వరుసగా తొంభై రోజుల హాజరు కానప్పుడు. Option three S C S T B C వర్గాలకు కేటాయించిన వార్డుల నుంచి పోటీ చేసి గెలిచినప్పుడు లేదా తప్పుడు ధృవీకరణ తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు సమర్పించారని రుజువు అయినప్పుడు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, జిల్లా కలెక్టర్ రాష్ట్ర పరిపాలనలో క్రింది ఏ శాఖకు చెందుతారు? ఆన్సర్ సాధారణ పరిపాలన విభాగంకి చెందుతారు. సాధారణ పరిపాలన విభాగం. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల ఎనభై రెండు మేలో రిప్పన్ ప్రవేశపెట్టిన సుప్రసిద్ధ తీర్మానంలోని ప్రధాన అంశాలు ఏవి? ఆప్షన్ ఏ స్థానిక ప్రభుత్వాల ప్రధాన కర్తవ్యం ప్రజలకు రాజకీయ విద్యను బోధించుట. ఆప్షన్ బి మున్సిపాలిటీల పరిధిలోని కొన్ని గ్రామాలను కలిపి తాలూకా స్థాయిలో గ్రామీణ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆప్షన్ సి గ్రామీణ బోర్డులో మూడింట రెండు వంతుల ప్రజలు ఎన్నుకున్న అధికారేత అధికారేతర సభ్యులు ఉండాలి. ఆప్షన్ డి పట్టణ సంస్థలపై బాహ్య నియంత్రణ ఉండాలి. ఆప్షన్ ఈ పట్టణ మున్సిపాలిటీలకు ఎన్నికలను నిర్వహించాలి. Option four is the right answer. A B C D మరియు ఈలు ప్రధాన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారము ప్రతి పంచాయతీ వ్యవస్థలో ఎన్ని సీట్లను మహిళలపై మహిళలకే రిజర్వ్ చేయాలి? ఆన్సర్ మొత్తం సీట్లలో ఒకటి బై మూడవ వంతు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జిల్లాలోని పంచాయతీలు మరియు మున్సిపాలిటీలు తయారు చేసిన ప్రణాళికలను సంఘటితం చేయునది ఏది? ఆన్సర్ జిల్లా ప్రణాళిక సంఘం. నెక్స్ట్ క్వశ్చన్, నగరపాలక చట్టంగా పరిగణించబడిన డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టంలో పట్టణ ప్రాంతంలో ఈ క్రింది ఏ స్థానిక సంస్థలను ఏర్పాటు చేయాలని పేర్కొ పేర్కొనబడినది? ఆప్షన్ వన్ ఇరవై వేలకు మించి నలభై వేల వరకు జనాభా గల గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలుగా పరివర్తన చెందే ప్రాంతాలలో నగర పంచాయతీల ఏర్పాటు. ఆప్షన్ టూ ఇరవై వేలు నుండి మూడు లక్షల వరకు జనాభా గల పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీల ఏర్పాటు. ఆప్షన్ త్రీ మూడు లక్షలకు మించిన జనాభా గల పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీ కార్పొరేషన్ల ఏర్పాటు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పైవన్నీ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టంలో సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నోటిఫైడ్ మరియు ఏరియా కమిటీలకు సంబంధించినది సంబంధించి సరికానిది ఏది? ఆన్సర్ వీటిని రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా ఏర్పరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ సమితి సభ్యులు పంచాయతీ సమితి సభ్యులు ఆన్సర్ పంచాయతీ యొక్క సభ్యులచే ఎన్నుకొనబడతారు. నెక్స్ట్ క్వశ్చన్, మున్సిపాలిటీల కాలపరిమితిని గురించి తెలిపే భారత రాజ్యాంగ ప్రకరణ. ఆన్సర్ ప్రకరణ రెండు వందల నలభై మూడు you. Next question, ఈ క్రింది ఏ రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంస్థ స్థాయిలో ట్రైబల్ కౌన్సిల్ పనిచేస్తుంది? ఆన్సర్ మేఘాలయ.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ప్రకారము గ్రామ సభలను నిర్వహించుటకు కోరం ఎంత? ఆన్సర్ నిర్దేశించబడలేదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగము ఏ ప్రకరణ ప్రకారము గ్రామ పంచాయతీ విధానము షెడ్యూల్ ఏరియాలకు వర్తించదు? ఆన్సర్ ప్రకరణ రెండు వందల నలభై మూడు ఏ. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజన ప్రాంతాలలో స్వపరిపాలన గ్రామ సభ, గ్రామ పంచాయతీ తాలూకా స్థాయి వంటి మూడంచెల విధానంలో నిర్వహించబడాలని సిఫారసు చేసిన committee? Answer Dilip Singh Bhuria committee. Next question, పంతొమ్మిది వందల ఇరవైలో ఎఫ్ఐ బ్రేయర్ గ్రామీణాభివృద్ధి ఉద్యమాన్ని ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ గుర్గావ్ జిల్లా, పంజాబ్. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో క్రింది ఏ పథకమును ప్రవేశపెట్టడంతో ఫిర్కాలను బ్లాకుల్లో విలీనం చేశారు? ఆన్సర్ సమాజ అభివృద్ధి పథకం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచాయతీ వ్యవస్థను పటిష్టపరచుటకు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులోని ముఖ్యమైన అంశం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఏ, బి, సి మరియు డిలు సరైనవి. ఆప్షన్ ఏ ప్రతి పంచాయతీలో గ్రామ సభ ఏర్పాటు, పదివేల అంతకన్నా ఎక్కువ జనాభా గల గ్రామానికి ఒక పంచాయతీ ఏర్పాటు, పంచాయతీ సమితికి బ్లాక్ డెవలప్మెంట్ అధికారి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తారు, జిల్లా పరిషత్కు జిల్లా ప్రాదేశిక సభ్యులు ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ మండల జిల్లా పరిషత్ మరియు జిల్లా ప్రణాళికాభివృద్ధి సమీక్ష మండలాలు చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం ఈ క్రింది వాటిలో దీనిని ఏర్పాటు చేశారు. ఆప్షన్ వన్, రాష్ట్రంలో మూడు వందల ముప్పై పంచాయతీ పరిషత్తులు సారీ పంచాయతీ సమితిలు రద్దు చేయబడి వాటి స్థానంలో ఒక వెయ్యి నూట నాలుగు మండల పరిషత్తులు ఏర్పాటు చేయబడినవి. ప్రతి పంచాయతీ సమితిని మండలాలుగా విడగొట్టడం జరిగింది. ఆప్షన్ త్రీ, ప్రతి మండలంలో ముప్పై ఐదు వేల నుండి యాభై వేల మంది జనాభా ఉండే విధంగా ఏర్పాటు చేశారు. ఆప్షన్ ఫోర్ పై వన్. ఆన్సర్ వచ్చేసి పై వన్ సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ బిల్లులపై అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ఎప్పుడు సంతకం చేశారు? ఆన్సర్ ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పంచాయతీలపై ఏర్పాటు చేసిన కమిటీలో సరైనది ఏది? Option one hyper committee on panchayat పంతొమ్మిది వందల అరవై నాలుగు, ఆప్షన్ టూ పంచాయతీరాజ్ సంస్థల అధ్యయన కమిటీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, option three hyper committee on panchayat పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఆప్షన్ ఫోర్ పై వన్. ఆన్సర్ వచ్చేసి పై వన్ సరైనది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ కమిటీ గ్రామ పంచాయతీ సర్పంచ్ను ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని సూచించింది? Option one Jalagam Venkatarao committee, option two Dantwal committee, option three Narasimham committee, option four పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జిల్లా పరిషత్ స్థాయి సంఘం ఏది? ఆప్షన్ వన్ గ్రామీణాభివృద్ధి ఆర్థిక స్టాండింగ్ కమిటీ, ఆప్షన్ టూ పనుల స్టాండింగ్ కమిటీ, ఆప్షన్ త్రీ వైద్య విద్య సేవల స్టాండింగ్ కమిటీ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జిల్లా పరిషత్ ఆర్థిక వనరు ఏది? ఆప్షన్ వన్ భూమి సెన్స్ భూమి సెస్, ఆప్షన్ టూ ఎండోమెంట్ ట్రస్ట్ల ద్వారా వచ్చే ఆదాయము, ఆప్షన్ త్రీ ఫీజులు విరాళాలు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ జిల్లా ఆర్థిక వనరుకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ ప్రకరణ రెండు వందల నలభై మూడు జెడ్ సభ్యుల అనర్హత. సో ఇది ఫ్రెండ్స్ మనము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్లోని ఫిఫ్టీ బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ రెస్పాన్స్ను కామెంట్ రూపంలో ఇవ్వండి. సో మరొక వీడియోతో మళ్ళీ ముందుంటాం friends. Thank you friends, have nice day, bye.